అందరికీ నమస్కారం. ఈరోజు నేను వినిపించబోయే కథ భూషణం. ఆటో చప్పుడికి గుమ్మం దగ్గరికి వచ్చిన సావిత్రి రండి రండి అంటూ మరిది శేఖరం కుటుంబాన్ని ఆహ్వానించింది. మీ అన్నయ్య ఇప్పుడే వచ్చేస్తారు, కూర్చోండి అంటూ సోఫా చూపించి లోపలికి నడిచింది. ఏరా ఎంతసేపు అయింది వచ్చి అంటూ వచ్చాడు శేఖరం అన్నగారు విశ్వనాథం తాపీగా. ఇప్పుడే 5 నిమిషాలు అయ్యిందన్నయ్య నవ్వుతూ జవాబిచ్చాడు శేఖరం. ఇంతలో విశ్వనాథం ఫోన్ మోగింది. అటువైపు విశ్వనాథం బావమరిది శ్రీధరం. మీకోసం హోటల్లో ఏసీ రూమ్ బుక్ చేశాను శ్రీధరం. నీలాంటి పెద్ద డాక్టర్ గారికి లోపం రానిస్తానా? మేనమామవి నువ్వు, పెళ్లి కూతురు గంప ఎత్తకపోతే పెళ్ళి ఆగిపోతుంది. అందరినీ తీసుకుని తప్పకుండా రావాలి అభ్యర్థనలో బెదిరింపు మేళవించి అన్నాడు విశ్వనాథం. అట్నుంచి శ్రీధరం ఏమన్నాడో గాని జవాబుగా పెద్దగా నవ్వుతూ ఫోన్ పెట్టేసి, పెద్ద డాక్టర్ కదా, శ్రీధరానికి లెవెల్ మెయింటైన్ చెయ్యాలి, అందుకే హోటల్ రూమ్ బుక్ చేశాను. సరే వీళ్ళకి విడిది చూపించావా? భార్యకేసి తిరిగి అన్నాడు విశ్వనాథం. అదే ఎక్కడో మీరు చెప్పలేదని వెయిట్ చేస్తున్నాను అంది సావిత్రి. పెళ్లి సామాన్ పెట్టిన గదిలో స్థలం ఉంది కదా, అక్కడ మీ సామాన్ పెట్టుకోండిరా, పక్కనే బాత్రూమ్ కూడా ఉంది, చుట్టాలతో కబుర్లు చెప్పుకుంటూ హాల్లో ఓ మూల నడుము వాల్చేయొచ్చు. మరిది గారు విడిగా రూమ్ కావాలంటారేమో నసిగింది సావిత్రి. వాడు ఈ ఇంటికి చుట్టం కాదు, అతిథి కాదు, అన్నదమ్ములం. మాలో మాకు మర్యాదలు ఫార్మాలిటీస్ అవసరం లేదు. ఇక్కడే ఉంటే వాడు నాకు సాయం కూడా ఉంటాడు. విశ్వనాథం స్టేట్మెంట్కి అవునన్నట్టు తల ఊపుతూ ఓ చిన్న నవ్వు నవ్వాడు శేఖరం. భర్తకేసి చురుక్కున ఓ చూపు చూసింది శేఖరం భార్య వసుధ. విశ్వనాథం శేఖరంల తండ్రి ఓ చిన్న రైతు. తండ్రితో అప్పు చేయించి లా చదివి హైదరాబాదులో ప్రాక్టీస్ చేస్తున్నాడు విశ్వనాథం. మరీ చెట్టు కింద ప్లీడర్ కాదు కానీ ఆదాయం కంటే లెవెల్ మెయింటైన్ చేయాలన్న తాపత్రయం ఎక్కువ. తండ్రి పడుతున్న కష్టం, ఇల్లు గడవడానికి చేస్తున్న అప్పులు చూసి ఇంజనీరింగ్ కావాలన్న తన కోరికని మనసులోనే అణచేసి గవర్నమెంట్ కాలేజీలో డిగ్రీ చేరాడు శేఖరం. అన్నగారికి కేసులు, ఆదాయం సరిపడా రాకపోయేసరికి అప్పులు తీర్చడానికి ఉన్నపాటున ఉద్యోగం చేయాల్సిన అవసరం ఏర్పడి లాయర్ పరాంకుశం దగ్గర గుమాస్తాగా చేరాడు. అప్పులన్నీ తీరేసరికి ఉద్యోగాలకి వయసు మీరిపోవడంతో ప్లీడర్ గుమాస్తాగానే ఉండిపోయాడు. చదువబ్బక పోవట్టే తమ్ముడు పేదగా బతుకుతున్నాడని విశ్వనాథం నమ్మకం. పిల్లలనైనా ప్రొఫెషనల్ కోర్సు చదివించలేని తమ్ముడంటే చులకన, లోకువ. అతన్ని అవమానపరచడంలో ఏదో క్రూరమైన తృప్తితో కూడిన ఆనందం. షాపింగ్ కొద్దిగా మిగిలింది మమ్మీ, వెళ్తున్నా తల్లితో అంది పెళ్లికూతురు అను. పెళ్లికూతుర్ని చేశాక బయటికి వెళ్ళకూడదంటే వినవు నిష్ఠూరంగా అంది సావిత్రి.
పోనీ ఉషను తోడు తీసుకెళ్ళు సలహా ఇచ్చింది. అబ్బా, అది పెద్ద బోరు వీర సుత్తి, దానికంటే అమ్మమ్మని తీసుకెళ్ళడం 100 రేట్లు బెటర్ అని వెటకారంగా అంటూ షర్టు కొసలను ప్యాంటు మీదకి లాక్కుంటూ గుమ్మం పక్కనే చిన్నబుచ్చుకున్న మొహంతో నిలబడ్డ బాబాయ్ కూతురు ఉషని గమనించి పట్టించుకోకుండా బ్యాగు ఊపుకుంటూ వెళ్ళిపోయింది అను. సనుగుడు ప్రారంభించింది వసుధ. అందుకే పెళ్ళికి ఒక రోజు ముందు వద్దాం అన్నాను. అయ్యో మా అన్నయ్య తెగ కష్టపడిపోతున్నాడు, మనం సాయంగా ఉండాలంటూ లాక్కొచ్చారు. మర్నాడు ఉదయం శ్రీధరం కుటుంబం వచ్చారు. టిఫిన్ చేయడానికి అందరూ టేబుల్ దగ్గర చేరారు. ఒంట్లో బాగా లేదన్న వంకతో ఉష టిఫిన్ చేయడానికి రాలేదు. సావిత్రి వడ్డిస్తుంది. అను చెయ్యి తగిలి టిఫిన్ ప్లేట్ కింద పడింది. సాంబారు చింది ఆమె డ్రెస్ మీద నేల మీద ఒలికింది. చిరాగ్గా మొహం చిట్లించి బాత్రూంలోకి వెళ్ళింది అను. పని మనిషి లోపల ఎక్కడో పనిలో ఉన్నట్టుంది. పిలవగానే పలకలేదు. విశ్వనాథం, ఒరే బట్ట తెచ్చి నేలా బల్ల తుడిచేయి క్యాజువల్గా తమ్ముడు కొడుకైన రాజాకి చెప్పాడు. చుట్టాల ముందు పనివాడికి చెప్పినట్టు తనకి పెదనాన్న అటువంటి పని పురమాయించడంతో రాజా బిత్తరపోయాడు. వసుధ ఉలిక్కిపడింది. అక్కడ అంతమంది ఆడవాళ్ళు, సావిత్రి వైపు బంధువులు ఉన్నారు. ఎదిగిన కుర్రాడిని పట్టుకుని బావగారు అవమానించడం చూసి ఆమె మనసు బగ్గున మండింది. అను ఎర్రబడ్డ రాజా మొహం చూసి నవ్వాపుకుంటూ వచ్చి టిఫిన్ తినసాగింది. కదలకుండా నిల్చుని రాజాని గమనించి వెళ్ళరా అని మరోసారి విశ్వనాథం కల్లెర చేస్తూ రెట్టించేసరికి చిన్నబుచ్చుకున్న మొహంతో మౌనంగా వెళ్ళి బట్ట తెచ్చాడు రాజా. కొడుకు చేతిలోని ఆ బట్టను విసురుగా లాక్కొని తుడవడం మొదలుపెట్టింది వసుధ. అవసరమైనప్పుడు మనింట్లో పని మనం చేసుకుంటే తప్పులేదురా, మరీ అంతలా ఫీల్ అవ్వకు అన్నాడు విశ్వనాథం మందలిస్తున్న ధోరణిలో. ఆ సూత్రం నీ కూతురికి వర్తించదా అనుకుంటూ కసిగా పళ్ళు కొరికింది వసుధ. ముహూర్తం అర్ధరాత్రి కావడంతో ముందే రిసెప్షన్ డిన్నర్ అరేంజ్ చేశారు. ఎదుర్కోలు ముగిశాక ఇతను నా పెద్దమామ మరిది పెద్ద సర్జన్, ఇతను మా తోడల్లుడు కమర్షియల్ ట్యాక్స్ ఆఫీసర్, ఈవిడ మా మరదలు పెద్ద కంపెనీలో సెక్రటరీగా పనిచేస్తుంది అంటూ బంధువులందరికీ పరిచయం చేస్తున్న విశ్వనాథం ఆ వరుసలోనే నిలబడ్డ శేఖరాన్ని తప్పించి ఆ పక్కనే ఉన్న లాయర్ పరంకుశం గారిని, వియ్యంకుడిని పరిచయం చేసి ముందుకు సాగిపోయాడు. అన్నగారి ప్రవర్తనతో శేఖరం మొహం అవమానంతో నల్లబడటం, కాసేపటికి తమాయించుకోవడం వసుధ గమనించింది. మొగుడి పక్కకి వచ్చి ఎద్దవగా అంది. కూతురు పెళ్లి ఖర్చులకి 2 లక్షల రూపాయలు సర్దడానికి పనికొచ్చిన పేద తమ్ముడు లెవెల్ వియ్యాల వారికి పరిచయం చేయడానికి సరిపోలేదా? తమ్ముడు ప్లీడర్ గుమాస్తా అంటే ఆయనకి పరువు తక్కువ? ఉష్, నెమ్మదిగా మాట్లాడు, ఊరుకో, ఎవరైనా వింటే బాగుండదు భార్యను కసిరాడు శేఖరం.
సరిగ్గా వారం క్రితం జరిగింది జ్ఞాపకం వచ్చింది శేఖరానికి. పొద్దున 9 అవుతుండగా హడావుడిగా వచ్చాడు విశ్వనాథం. మా అమ్మాయి అనుకి పెళ్లి కుదిరిందిరా శేఖరం. వరుడు స్టేట్స్లో అను చేసే కంపెనీలోనే చేస్తున్నాడు. ఒక్కడే కొడుకు. కట్నం లేదు, లాంఛనాలు మాత్రం జరిపించాలి. పెళ్లి ఎలాగో గ్రాండ్గానే చేస్తాను. శేఖరం కూతురు ఉష తెచ్చిన కాఫీ తాగుతూ అన్నాడు విశ్వనాథం. ఏమే ఉషా, నువ్వు బీటెక్ చేసి ఉంటే నీకు అమెరికా మొగుడు దొరికేవాడు కదా. నువ్వు మీ అన్నయ్య చేసిన డిగ్రీ ఎందుకు పనికొస్తుంది? అయినా నువ్వేం చేస్తావులే, బ్యాంక్ లోన్ తీసుకుని చదివించాలన్నా సెక్యూరిటీగా పెట్టడానికి మీ నాన్నకు ఆస్తి లేదు, సొంత గూడు లేదు వేలాకోలం నేపథ్యంగా పైకి విచారాన్ని వ్యక్తపరిచాడు విశ్వనాథం. పెదనాన్న మాటలకి అప్రసన్నంగా మొహం చిట్లించింది ఉష. నేను చిన్న పని మీద వచ్చానురా. పెట్టుబడి బట్టలకు కొద్దిగా 2 లక్షలు తగ్గింది. శ్రీధరాన్ని అడుగుదామంటే ఇంత చిన్న మొత్తం మా అన్నయ్యని అప్పు అడిగితే మన లెవెల్కి అవమానం అని అడ్డుపడింది మీ వదిన. చిన్న మొత్తం కదా, నువ్వేమైనా చేబదులుగా ఎవరి ద్వారా అయినా ప్రయత్నించగలవా? ఓ నెల రోజుల్లో తీర్చేయొచ్చు. గాంభీర్యంగా నిట్టూర్చి, బ్యాంకు తెరవని అన్నయ్య, ఉష పెళ్లి కోసం పోగు చేసి దాచింది ఉంది. దాని పెళ్లికి ఇంకా టైం ఉంది కదా, డ్రా చేసి ఇస్తాను అన్నాడు శేఖరం. నోటి మాట మీద 2 లక్షలు ఇస్తారా? నోటు రాయించుకోరాదు? లోపలికి వచ్చిన భర్తతో సన్నగా అన్నది వసుధ. నేను ఇస్తున్నది మా అన్నయ్యకి, చేస్తున్నది సాయం, వడ్డీ వ్యాపారం కాదు గాంభీర్యంగా అన్నాడు శేఖరం. డబ్బు తీసుకుని వెళ్ళిపోయాడు విశ్వనాథం. మీ తమ్ముడిని పెళ్లివారికి పరిచయం చేయడం లేదే? ఆరా తీసింది సావిత్రి. కలిగిన వారింటికి పెళ్లికి వస్తున్నప్పుడు స్టేటస్ కోసం కనీసం మంచి బట్టలు వేసుకోవాలన్న ఇంగిత జ్ఞానం లేని వాడిని తమ్ముడని పరిచయం చేయడం నాకు అవమానం ఈసడింపుగా అన్నాడు విశ్వనాథం. అతని దృష్టిలో మంచి అంటే ఖరీదైన అని అర్థం. అడగగానే నోటు లేకుండా డబ్బు సాయం చేశాడుగా. గాడిద గుడ్డు, నేను వాడి దగ్గర 2 లక్షలు తీసుకోవడం అంటే వాడి లెవెల్కి గొప్ప క్రెడిట్ ఇచ్చినట్టే. నా అవసరానికి సాయం చేసే అవకాశం వాడికి రావడం వాడి అదృష్టం. పెళ్లి వేడుకలన్నీ ఆర్భాటంగా ముగిశాయి. భోజనాల దగ్గర కూడా VIP చుట్టాలకి అతిథులకి మర్యాదలు చేయడంలోనే మునిగిపోయిన విశ్వనాథం శేఖర్ కుటుంబం తిన్నారో లేదో కూడా పట్టించుకోలేదు. ఒకవేళ ఎవరన్నా ఆ ఊసెత్తితే ఆ ఇంట్లో వాళ్ళకు కూడా అతిథి మర్యాదలా అడిగి పెట్టించుకొని తినాలి, అయినా పట్టించుకుని మర్యాద చేసేటంత గొప్పవాడేమీ కాదులే అని కొట్టిపాడేసేవాడు. పెళ్లి కూతురు అత్తవారింటికి, మిగిలిన చుట్టాలు వాళ్ళ ఊళ్ళకి వెళ్ళిపోయారు. భోజనాలు చేసి వెళ్ళటానికి సిద్ధపడుతున్నారు శ్రీధరం, శేఖరం కుటుంబాలు. ట్రేలో చీర రవిక పెట్టి తెచ్చిన సావిత్రి వసుధకు బొట్టు పెట్టి ఇచ్చింది తన చేతుల్లో ఉన్న చీర. రోడ్డు మీద ఫుట్పాత్ల మీద పెట్టుకుని అమ్మే చవక రకం చీర అది. 100 రూపాయలు కూడా చేయని ఆ చీరని చూడగానే వసుధ మొహం మ్లానమైంది. 3,000 ఖరీదు చేసే పట్టు చీరలతో పాటు వెండి కుంకుమ భరణలు శ్రీధరం భార్యకి మరికొందరికి విఐపీల భార్యలకి సావిత్రి పెట్టడం కల్లారా చూసింది వసుధ.
తను ప్లీడర్ గుమాస్తా భార్య కాబట్టి తన లెవెల్కి ఈ మాత్రం చాలనుకుని పని వాళ్ళకు ఇచ్చే చీర పెట్టింది. తోడికోడలు చేసిన అవమానానికి కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. ఆమె ఆడమనసు భరించలేకపోయింది. చీరలు కొనడానికి నా డబ్బు కావాల్సి వచ్చింది కానీ ఓ మంచి చీర నాకు పెట్టడానికి మనసు రాలేదా? ఉక్రోషంతో చీర విసిరికొట్టబోయి భర్త గుడ్లిరిమి చూడటంతో తల తిప్పుకుంది వసుధ. ఎక్కువ మంది అతిథులు రావడంతో పెట్టుబడుల కోసం తెచ్చిన చీరల్లో ఒకటి కూడా మిగల్లేదు. మిగిలిన వాటిల్లో ఈ రంగు నీకు నప్పుతుందని పక్కకు తీసి పెట్టాను నవ్వుతూ అన్న సావిత్రి కళ్ళల్లో తోటికోడలు పేదరికం పట్ల చిన్నచూపు, లోకువ స్పష్టంగా తెలుస్తుంది. నువ్వు నాకిచ్చిన 2 లక్షలు నా దగ్గర దాచుకున్నాననుకోరా శేఖరం. రేపొద్దున నీ కూతురు పెళ్లికి ఉపయోగపడుతుంది. 10వ క్లాసు పాస్ అయిన వాడైనా కట్నం లేనిదే పుస్తెముడి వేయడు. మా అనుకి దొరికినట్టు కట్నం తీసుకుని మొగుళ్ళు అందరికీ దొరకరు కదా. ఎగతాళి మేళవించి తమ్ముడికి సలహా ఇచ్చాడు విశ్వనాథం. అలవాటు ప్రకారం చిరునవ్వే శేఖర్ సమాధానం. వెళ్ళిపోతున్నామని చెప్పడానికి వచ్చిన వంటవాళ్ళల్లో ఓ కుర్రాడు రాజాని గుర్తుపట్టి పలకరించి చేయి కలిపాడు. నీకు ఇతను తెలుసా? వంట కుర్రాడిని చూపిస్తూ రాజాని అడిగాడు విశ్వనాథం. స్కూల్లో నా క్లాస్మేట్. ఉద్యోగాల కోసం ఎన్నాళ్ళు తిరుగుతావు? ఎంఏ పాస్ అయిన వాళ్ళే గతిలేక బతుకు తెరువు కోసం ప్యూను ఉద్యోగాలకు ఎగబడుతున్నారు. ఇక మీకెక్కడ దొరుకుతాయి వైట్ కాలర్ ఆఫీస్ ఉద్యోగాలు? అలా కలలు కంటూ ఉండిపోతే వయసు మీరిపోతుంది. కొన్నాళ్ళు నీ ఫ్రెండ్తో కలిసి ఈ క్యాటరింగ్ కంపెనీలో పని నేర్చుకో. అనుభవం వస్తే సొంతంగా పెట్టుకోవచ్చు. అది చేతకాకపోతే నా దగ్గర ప్లీడర్ గుమాస్తాగా చేరుదువుగానిలే. పెదనాన్న ఉచిత సలహాకి రాజా తేలిగ్గా నవ్వి చూద్దాం పెదనాన్న అన్నాడంతే. కారు దిగి గబగబా లోపలికి వచ్చిన సీనియర్ లాయర్ పరాంకుశం గారిని చూసి హడావుడి పడుతూ లేచి మర్యాదగా ఆహ్వానించాడు విశ్వనాథం. నేను వరంగల్ వెళ్ళిపోతున్నాను. శేఖర్ అబ్బాయి రాజా ఎక్కడా? ఆత్రంగా అడిగాడు. కళ్ళు పెద్దవి చేసి పరాంకుశం గారి కేసి ఆశ్చర్యంగా చూస్తున్నాడు విశ్వనాథం. లోపల నుండి నవ్వుతూ వచ్చాడు రాజా. చేతిలో ఉన్న ఆర్డర్ పరాంకుశం గారికిస్తూ సెలెక్ట్ అయ్యాను సార్. నాకు తెలుసు యంగ్ మ్యాన్, నువ్వు సాధిస్తావని. పెద్ద పార్టీ ఇవ్వాలి నవ్వుతూ రాజా భుజం తట్టాడు. ఏమోయ్ విశ్వనాథం, మీ తమ్ముడు కొడుకు రాజా కలెక్టర్ అయ్యాడు. స్వీట్ పెట్టవా? విశ్వనాథం కేసి తిరిగి సంతోషంగా అన్నాడు పరాంకుశం గారు. అదిరిపడి తూలిపడబోయి నిలవరించుకున్న విశ్వనాథం, ఆఫ్టర్ ఆల్ ఓ ప్లీడర్ గుమాస్తా కొడుకు కలెక్టరా? ఎప్పుడు చదివాడు? తను వాణ్ణి ఓ రిఫ్రాఫ్ అనుకున్నాడు ఇన్నాళ్ళు. డిగ్రీ క్వాలిఫికేషన్తో ఎక్కడో ఏ గుమాస్తాగానో, అది దొరక్కపోతే ఏ ప్యూన్గానో చేరుతాడు అనుకున్నాను. ఇది ఎలా సాధ్యం? డిగ్రీ అయ్యాక ఎంబీఏ చేస్తూ సివిల్స్కి ప్రిపేర్ అయ్యాను. లక్కీగా ఫస్ట్ అటెంప్ట్లోనే అపాయింట్మెంట్ వచ్చింది జనాంతికంగా చెప్పాడు రాజా. అన్నట్టు నీకు మరో విశేషం విశ్వనాథ్, మీ తమ్ముడు కూతురు ఉషని మా రెండోవాడు శ్రీరామ్కి అదేనయ్యా డాక్టర్కి వాడికి పెళ్లి చేసుకుంటున్నాను. కట్న కానుకలు లేవు. పిల్ల బంగారం బొమ్మ, సుగుణాల రాశి. అంతకంటే మంచి సంబంధం నాకెక్కడ దొరుకుతుంది? గోదావరి ప్రవాహంలా సాగిపోతున్న పరాంకుశం గారి మాటలకి తల తిరిగిపోతుంటే చేష్టలుడిగి కొయ్యబొమ్మలా చూస్తూ ఉండిపోయాడు విశ్వనాథం. తలలో ప్రశ్నలు సుళ్ళు తిరుగుతున్నాయి. పెదనాన్న, ఆర్థిక స్తోమత లేదనేగా మమ్మల్ని నలుగురిలో చులకన హేళన చేశావు. పని వాళ్ళగా ట్రీట్ చేయడానికి కూడా వెనుకాడలేదు. ఇప్పుడు మా స్టేటస్ నీకంటే ఎత్తుగా పెరిగింది. నీ లెవెల్ నువ్వు చూపించినట్టే ఇప్పుడు నేను నా లెవెల్ చూపించనా అని రాజా అడిగితే చెప్పడానికి తన దగ్గర జవాబు లేదు. అందరి ముందు తన పరువు పోతుంది. మంచి ఉడుకు రక్తం ఉన్న కుర్రాడు, అడిగినా అడుగుతాడు. చెమటలు పడుతున్నాయి విశ్వనాథానికి. పెదనాన్న కాళ్ళకి నమస్కారం చేసి దీవెనలు తీసుకోండి, మనం బయలుదేరదాం. పిల్లలతో తమ్ముడు శేఖరం అంటున్న మాటలకి మరింత విస్తుపోయాడు విశ్వనాథం. దండం పెట్టిన వాళ్ళని ఏమని దీవించాలో తెలియక తెల్లమొహం వేశాడు. చిరునవ్వుతో వెళ్ళొస్తామని చెప్పి బయలుదేరింది శేఖరం కుటుంబం. ఒక తిట్టు, విమర్శ, హేళన ఏవీ లేకుండా పెద్దనాన్న మా లెవెల్ ఏమిటో ఇప్పుడు తెలిసిందా అని ఎగతాళి చేయకుండా, అహంకారంతో మమ్మల్ని ఎందుకు అవమానించావని నిలదీయకుండా వెళ్ళిపోతున్న శేఖర్ కుటుంబాన్ని చూస్తూ అలా నిలబడిపోయాడు విశ్వనాథం. టీవీలో స్టూడెంట్స్ ప్రోగ్రాంలో ఓ పాప చదువుతుంది గట్టిగా. చంపదగిన ఎట్టి శత్రువైనా అహంకరించి స్థాన బలిమి చూసుకుని అవమానిస్తే బదులు తీర్చుకోవడం, తిరిగి అదే పద్ధతిలో అదే మాటలతో హేళన చేసి అవమానించడం సరి అయినది కాదు. తమ ఎదుగుదల అనే పెద్ద గీతతో క్షమించి గౌరవించడం ఆ దోషికి మరణశిక్ష సదృశం. విశ్వనాథం తల అర్థమైందన్న భావంతో నిలువుగా ఊగింది. వాళ్ళని అవమానించి బాధ పెట్టాలని నోటి దురుసుతనంతో తనన్న మాటలని సహనమే భూషణంగా గల ఆ కుటుంబం స్వీకరించకుండా వెనక్కి తనకే ఇచ్చేసినట్టయింది. ఇప్పుడు సమాజంలో తమ్ముళ్ళ లెవెల్ కొండంత పెరిగినా కూడా విఘ్నత గల అతను తనని క్షమించడం ద్వారా అవమానించాడు. ఈ అవమానం తన లెవెల్ని చిన్నగీత చేసి తన అహంకారం మాడు పగలగొట్టింది. చెమర్చిన కళ్ళని అద్దుకుంటూ వేదాంతిలా నవ్వుకున్నాడు లాయర్ విశ్వనాథం. మొట్టమొదటిసారిగా భర్త మొహంలో పశ్చాత్తాపం అనే భావాన్ని ఆశ్చర్యంగా చూస్తూ సావిత్రి తెరుచుకున్న నోరు మూసుకోవడానికి సాధ్యపడటం లేదు. కథ సమాప్తం.